కడప జిల్లా యర్రగుంట్ల ఈరోజు జమ్మలమడుగు నియోజకవర్గంలోని యర్రగుంట్ల నగర పంచాయతీలో టిట్కో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి జమ్మలమడుగు ఎమ్మెల్యే డాక్టర్ మూల సుధీర్ రెడ్డి లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి మాట్లాడుతూ లబ్ధిదారు దగ్గర నుంచి 1 రూపాయి మాత్రమే తీసుకుని రిజిస్టర్ చేస్తున్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అని తెలియజేశారు. కాబట్టి 2024 ఎన్నికల్లో చంద్రబాబుకు ఓటు వేస్తే ఆయన పక్కనున్న నాయకులను బాగుపడతారని, అదే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తే ప్రజలందరూ బాగుపడతారని అన్నారు.
ఆ ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు తెలుసమ్మా? ఉచితంగా ఒక్క రూపాయికి మాత్రమే ఇచ్చారు. ఒక్క రూపాయికి ఇచ్చారు. నిజంగా తప్పట్లు కొట్టాలి మీరంతా, ఒక్క రూపాయికి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఎవరు చేశారమ్మా? ఈ పొద్దు చంద్రబాబు వారికి ఇష్టం కందర సంఘాలు మాత్రమే చేశారు, పేదవాళ్ళకి చేయలేదు. ఈ పొద్దు రెండు రకాల ఓటు వస్తుంది, మీరందరూ బాగా ఆలోచించండి. 24 ఎలక్షన్లలో చంద్రబాబు ఓటేస్తే నాయకులు బాగుపడతారు. నాయకులు అంటే మేము. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు బాగుపడతారమ్మా? ఎవరు మీరు బాగుపడేది. ఎందుకంటే మీ అకౌంట్ వేస్తున్న డబ్బు, మీకేస్తున్న డబ్బు. జగన్మోహన్ రెడ్డి గారు నా అవ్వలు, నా తాతలు, నా అక్కలు, నా చెల్లెళ్ళని మొత్తుకొని మొత్తుకొని మీకు బటన్ నొక్కుతున్నాడు. ఆయన బటన్ కూడా అయిపోతుంది, ఫ్యాన్ బటన్ కూడా. మీరు ఏం చేస్తారు? ఫ్యాన్ బుద్ధు దాన్ని ఈవీఎం పైన పోతాయని బోర్డు వేసినప్పుడు మీరు వచ్చి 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 దాన్ని పాలు పట్టేవారు వస్తారని అనుకుంటున్నాను. ఆ ఒత్తవాడు కూడా చంద్రబాబు మళ్ళీ మిమ్మల్ని మోసం చేస్తారు. ఎందుకు ఇంతగా చెప్తానంటే అమ్మా, ఈడుంటే పైన వాళ్ళందరూ బాధతో ఉన్నారు, కింద వాళ్ళంతా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నా వాళ్ళు అంటారు, పైన వాళ్ళకి లేదు. ఎరికెళ్ళి తీర్మానం ఎంత బాధపడతారంటే అంత బాధపడుతున్నాడు. ఏం చేయాలి అంటే ప్రతి లీడర్ కూడా ఈడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే ఉన్నారు. ఈ పొద్దు మీకు ఫ్రీగా ఇల్లు ఇచ్చినారు. ఈ పొద్దు అలా ఇచ్చిన ఇళ్లను మీరందరూ కూడా భద్రపరచుకోవాలమ్మా. ఎందుకంటే ఇంకా 3 నెలలు పట్టాలి చేరేదానికి, నీళ్ళు ఇచ్చేదానికి, మళ్ళీ అది కన్స్ట్రక్షన్ చేసేదానికి, చేరేదానికి, నీళ్ళు ఇచ్చేదానికి, కన్స్ట్రక్షన్ చేసేదానికి ఇంకా 3 నెలలు టైం పట్టాలి. కానీ ఆడ ఇప్పటికే దొంగతనాలు జరిగి మొదలైనాయి. నా భయం ఏం లేదు, టిట్కో వాళ్ళు కాయలు పెట్టారు, కానీ బీగాలు సరిగ్గా వేయడం లే. ఆ బీగాలు తీసేసి దాంట్లోనే అసలు నిజంగా వైర్ స్విచ్ బోర్డులో వైర్ తీసుకుపోతున్నారు. లైట్లు అవి ఎందుకు కనిపెట్టారో కూడా తెలియదు. కొళాయిలు బిగించిన ఆ కొళాయిలు తీసుకుని అమ్ముకుంటున్నారు, ట్యూబ్ లైట్లు తీసుకుని అమ్ముకుంటున్నారు. కమిషనర్ గారికి ఒకటే ఒకటే ఆదేశించినాం, ఏమని వాళ్ళ.